Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటీమణి విజయ నిర్మల గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు నిడదవోలు నిర్మల. ప్రముఖ నటి, నిర్మాత, దర్శకురాలు. 20 ఫిబ్రవరి 1946లో నరసరావుపేటలో జన్మించారు. 27 జూన్ 2019లో హైదరాబాద్లో అనారోగ్యంతో మరణించారు. నరసరావుపేటలో వీరి స్వగ్రామం. తల్లి శకుంతల, తండ్రి ఫిల్మ్ ప్రొడ్యూసరు. అన్నలు వసంతరావు, సంజీవరావు. పాతూరులోనే వీరి కుటుంబం ఉండేది. విజయనిర్మల గారి బాల్యమంతా పాతూరులోనే గడిచింది. రాజాగారి కోటలోని విక్టోరియా హాల్లో ఆమె చిన్నతనంలో నృత్య ప్రదర్శన కూడా ఇచ్చారు. విజయనిర్మల వీరి తల్లిదండ్రులు కలిసి చెన్నైలో వెళ్ళిపోయారు. అప్పటికి నిర్మలమ్మ గారు సినీ రంగంలో ఉండటం చేత తనకు తొలి అవకాశం ఇచ్చిన విజయ స్టూడియో వారి కృతజ్ఞతగా తన పేరును విజయ నిర్మలగా మార్చుకున్నారు. మత్స్యరేఖ పాండురంగ మహత్యంలో చైల్డ్ ఆర్టిస్ట్గా పనిచేశారు. పాండురంగ మహత్యంలో బాలనటిగా చిత్రరంగ ప్రవేశం చేశారు. ఆ సినిమాలో ఎన్టీఆర్ గారే దగ్గరుండి మరీ తనకు మేకప్ వేయించారని, నుదుట తిలకం కూడా ఇలా ఉండాలి అని ఆయనే దిద్దారు అని చెప్తారు. అంత శ్రద్ధ ప్రతి పాత్ర విషయంలోనూ ఎన్టీఆర్ గారిది అని చెప్తారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి హీరోయిన్గా ఉన్నత స్థానానికి చేరారు. తర్వాత దర్శకత్వ బాధ్యతలు చేపట్టి ప్రపంచంలోనే అత్యధిక సినిమాలకు 44 సినిమాలకు దర్శకత్వం వహించిన మహిళగా 2002లో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించారు. 1971 నుంచి సినిమాలు డైరెక్షన్ చేయడం ప్రారంభించారు. మొత్తం 44 సినిమాలకు దర్శకత్వం వహించారు. వీరి సినిమాలలో కృష్ణ గారు తన కొడుకు నరేష్ గారితోనే ఎక్కువ సినిమాలు నిర్మించారు. వీరు నటించిన అధిక చిత్రాలు సూపర్ స్టార్ గారు కృష్ణ గారితోనే నటించడం విశేషం. సుమారు 47 చిత్రాల్లో జంటగా నటించారు. వీరిది హిట్ పేర్. తెలుగు, తమిళ, మలయాళంలో మొత్తం 200 సినిమాలకు పనిచేశారు. 44 సినిమాలకు డైరెక్షన్ చేసిన మహిళా దర్శకురాలుగా కీర్తిని పొందారు. 2008లో రఘుపతివెంకయ్య అవార్డు లభించింది. 60 ఏళ్ల సినీ కెరీర్ విజయ నిర్మల గారిది. 73 ఏళ్ల వయసులో అనారోగ్యంతో బాధపడుతూ మరణించారు. మొదట కెఎస్ మూర్తి గారిని, ఇంజనీర్ని వివాహం చేసుకున్నారు. వీరికి నరేష్ అనే కొడుకు ఉన్నాడు. అతడు నటుడే. వీరితో విడిపోయి సూపర్ స్టార్ కృష్ణ గారిని రెండో వివాహం చేసుకున్నారు. ఇద్దరికీ ఇది రెండో వివాహమే. వీరిద్దరికీ పిల్లలు లేరు. కొడుకు నరేష్ను తనే పెంచి పెద్ద చేసి నటుడిగా తీర్చిదిద్దారు. అతను మనందరికీ తెలిసిన సీనియర్ నరేష్. మొదట హీరోగా, ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేస్తున్నారు. ముగ్గురు మనవళ్ళు విజయ నిర్మల గారికి. మొదటి మనవడు నవీన్ సినిమాల్లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. రెండో మనవడు సినీ ఎడిటర్. మూడో మనవడు చదువుకుంటున్నాడు. కృష్ణ గారిని వివాహం చేసుకున్న కృష్ణగారి మొదటి భార్య ఇందిరాగారితో స్నేహంగా ఉండేవారు. వారి కుటుంబం, వీరి కుటుంబం, పిల్లలు అందరూ బాగా కలిసిమెలిసి ఉండేవారు. కృష్ణ గారిది విజయ నిర్మల గారిది అన్యోన్య దాంపత్యం.
విజయనిర్మల గారు పోయినప్పుడు కృష్ణ గారు చాలా కుంగిపోయారు. చైల్డ్ ఆర్టిస్ట్గా 1950లో మచ్చరేఖ, 1957లో పాండురంగ మహత్యంలో నటించారు. మొదట మలయాళ సినిమా భార్గవి నిలయం 1964లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. అది ఆ సంవత్సరంలో రిలీజ్ అయిన మలయాళ చిత్రంలో ఒక సినిమాగా పెద్ద హిట్ అయింది. తర్వాత 1965లో తమిళ సినిమా ఎంగ వీట్టు పెన్నన్ అనే సినిమాలో విజయ ప్రొడక్షన్ బ్యానర్లో నటించారు. దాంతో మంచి బ్రేక్ వచ్చింది. అందుకే తన పేరులో విజయాన్ని చేర్చుకున్నారు. 1966లో రంగుల రాట్నం సినిమా ద్వారా అంజలీదేవి గారి సినిమా అండి అది. దాంట్లో అంజలీదేవి గారి కూతురుగా నటించారు. చాలా పెద్ద హిట్ అది. రెండవ సినిమా సాక్షి సినిమాలో కృష్ణ గారికి జంటగా నటించారు. ఇది 1967లో రిలీజ్ అయింది. మొదటగా దాంట్లో నటించేటప్పుడు ఒక గుడిలో ఒక పెళ్లి సాంగ్ చిత్రీకరించారు. అది చూసి నటుడు కమెడియన్ రాజబాబు, ఈ టెంపుల్లో దేవుడు చాలా పవర్ఫుల్, మీకు నిజంగానే విడిగా పెళ్ళవుతుంది అని చెప్పారు. అదే నిజమైందని విజయనిర్మల గారు రాజబాబుని గుర్తు చేసుకుంటూ చెప్తారు. వీరి వివాహం తిరుపతిలో జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ విజయనిర్మల గారి కాంబినేషన్లో సుమారు 47 సినిమాలు వచ్చాయి. 1967లో సాక్షి సినిమా నుంచి మొదలుకొని 2016లోని శ్రీశ్రీ సినిమా దాకా వీరి కాంబినేషన్ కొనసాగింది. వీరిది హిట్ పేర్. మొదటగా 1973లో మీనా సినిమాని డైరెక్షన్ చేశారు. తర్వాత వరుసగా 44 సినిమాల దర్శకత్వం వహించారు. తనని సూపర్ స్టార్ కృష్ణ గారు ఎంతో ప్రోత్సహించారు అని చెప్తారు. సొంత బ్యానర్ విజయకృష్ణ మూవీస్ స్థాపించి 15 సినిమాలు నిర్మించారు. ప్రముఖ రచయిత నిడదవోలు వెంకట్రావు గారు విజయనిర్మల గారికి బాబాయి అవుతారు. వీరి మనవరాలే సహజ నటి జయసుధ. జయసుధకి అలా విజయనిర్మల గారు పిన్ని అవుతారు. ప్రముఖ గాయని బాల సరస్వతి గారు కూడా విజయనిర్మల గారికి బంధువులే. మలయాళంలో ప్రముఖ నటులు ప్రేమ్ నజీర్ గారితో నటించారు. 25 తమిళ సినిమాల్లో, 25 మలయాళ సినిమాల్లో, 150 తెలుగు సినిమాల్లో పనిచేశారు. తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు మొదలు ప్రముఖ నటులందరితోనూ నటించారు. అప్పటి నటీమణులు సావిత్రి, జమున, బి సరోజాదేవి గారితో కలిసి నటించారు. అందరూ చివరిదాకా స్నేహంగా ఉన్నారు. పెళ్లి కానుక అనే టీవీ సీరియల్, ఇది బాలాజీ టెలిఫిల్మ్స్లో వచ్చింది. ఈ టీవీ సీరియల్లో కూడా నటించారు. ఒక మలయాళ సినిమా, ఒక తమిళ సినిమా, 42 తెలుగు సినిమాలకు దర్శకత్వం వహించారు. నటించిన సినిమాలు వచ్చి సాక్షి, మంచి కుటుంబం, సర్కార్ ఎక్స్ప్రెస్, అత్తగారు కొత్త కోడలు, లవ్ ఇన్ ఆంధ్ర, టక్కరి దొంగ చక్కని చుక్క, విచిత్ర కుటుంబం, బందిపోటు భీమన్న, అక్కా చెల్లెలు, మా నాన్న నిర్దోషి, మళ్ళీ పెళ్ళి, విధి విలాపం, అమ్మ కోసం, తాళిబొట్టు, పెళ్లి సంబంధం, పెళ్లి కూతురు, పగ సాధిస్తా, అగ్ని పరీక్ష, రెండు కుటుంబాల కథ, అల్లుడే మేనల్లుడు, మాస్టర్ కిలాడి, అనురాధ, మోసగాళ్లకు మోసగాడు, భలే మోసగాడు, పండంటి కాపురం. ఈ సినిమా చాలా బాగుంటుందండి, ఎస్వి రంగారావు గారు ఉంటారు. ప్రజానాయకుడు, మంచివాళ్లకు మంచివాడు, దేవుడు చేసిన మనుషులు, మీనా. ఇది యద్దనపూడి సులోచన రాణి గారి నవలతో తీసిన సినిమా అండి. మీనా సినిమా విజయనిర్మల గారి దర్శకత్వం వచ్చిన తొలి సినిమా, తెలుగు సినిమా. గాలిపటాలు, అల్లూరి సీతారామరాజు, అది ఎప్పటికీ గుర్తుండిపోతుందండి అల్లూరి సీతారామరాజు గారి సినిమా. కృష్ణ గారు సొంత సినిమా, తనే డైరెక్షన్ చేశారు. సూపర్ హిట్గా నిలిచింది ఆ సినిమా. ధనవంతుడు గుణవంతుడు, దేవదాసు, ఇది కృష్ణ గారు విజయనిర్మల గారు కలిసి తీశారండి. నాగేశ్వర గారి సినిమా కాదు, మళ్ళీ కొత్త సినిమా. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది, హిట్ అవ్వలేదు. సంతానం సౌభాగ్యం, పాడి పంటలు, రామరాజ్యంలో రక్తపాతం, దేవుడే గెలిచాడు, పంచాయతీ, పట్నవాసం, మూడు పువ్వులు ఆరు కాయలు, హెమాహెమీలు, అంతం కాదిది ఆరంభం, రక్త సంబంధం, సాహసమే నా ఊపిరి, ప్రజల మనిషి, బొబ్బిలి దొర, శ్రావణమాసం, నేరము శిక్ష, శ్రీశ్రీ మొదలగు సినిమాల్లో నటించారు. మొదటి సినిమా మత్స్యరేఖ, చైల్డ్ ఆర్టిస్ట్గా, హీరోయిన్గా రంగుల రాట్నం. చివరి సినిమా శ్రీశ్రీ, ఇది 2016లో రిలీజ్ అయిందండి. 2008లో రఘుపతివెంకయ్య అవార్డు అందుకున్నారు. 2002లో ప్రపంచంలోనే తొలి మహిళగా 44 సినిమాలకు దర్శకత్వం ఇచ్చిన మహిళగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించారు. ఎప్పటికీ ఆ స్థానం చెరిగిపోదండి. చాలా కష్టం, 44 సినిమాలు ఒక మహిళా దర్శకురాలు దర్శకత్వం వహించడం అనేది చాలా కష్టం. అన్ని సినిమాలు విజయనిర్మల గారి మీద రికార్డు, ఆ రికార్డు వేరొకరు సొంతం చేసుకోలేదు. విజయనిర్మల గారి రికార్డు ఇది. Filmfare life time achievement award 2017లో అందుకున్నారు. విజయనిర్మల గారు దర్శకత్వం వహించిన సినిమాలు వచ్చి మీనా, కవిత, దేవదాసు, దేవుడు గెలిచాడు, రౌడీ రంగమ్మ, మూడు పువ్వులు ఆరు కాయలు, కిలాడి కృష్ణుడు, భోగి మంటలు, పుట్టింటి గౌరవం, నేరము శిక్ష, మొగుడు పెళ్ళాల దొంగాట, మూడు పువ్వులు ఆరు కాయలు, హెమా హెమీలు, రామ్ రాబర్ట్ రహీం, సిరిమల్లె నవ్వింది, భోగి మంటలు, బెజవాడ బెబ్బులి, ముఖ్యమంత్రి, దేవదాసు, దేవుడే గెలిచాడు, రౌడీ రంగమ్మ, లంకె బిందెలు, కలెక్టర్ విజయ, ప్రజల మనిషి తదితర చిత్రాలకు దర్శకత్వం వహించారు. సూపర్ స్టార్ కృష్ణ విజయనిర్మల కాంబినేషన్లో వచ్చిన పలు చిత్రాలు బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచాయి. సాక్షి చిత్రంతో మొదలైన వీరి సినీ ప్రయాణం వివాహ బంధానికి కారణమైంది.
సుమారు 47 చిత్రాల్లో కలిసి నటించారు వీరిద్దరు. సూపర్ స్టార్ కృష్ణ హీరోగా పలు విజయవంతమైన చిత్రాలకు దర్శకత్వం వహించారు విజయ నిర్మల గారు. సొంత నిర్మాణ సంస్థ విజయకృష్ణ పతాకంపై 15కు పైగా చిత్రాలను నిర్మించారు. తెలుగు సినిమా రంగానికి చేసిన సేవలకు గాను ఆమెకు అత్యున్నత పురస్కారం రఘుపతి వెంకయ్య అవార్డును 2008లో అందుకున్నారు. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో 200 పైగా చిత్రాలను నటించిన విజయ నిర్మల గారు దర్శకురాలుగా 44 చిత్రాలను రూపొందించి ప్రపంచంలోని అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన తొలి మహిళా దర్శకురాలుగా 2002లో గిన్నీస్ బుక్లో అవార్డు సొంతం చేసుకున్నారు. మొదటి భర్త కృష్ణమూర్తితో విడిపోయిన తర్వాత ఆమె కృష్ణగారిని రెండో వివాహం చేసుకున్నారు. ప్రముఖ నటుడు నరేష్ విజయనిర్మల గారి కొడుకు. ఆమె మొదటి భర్త వలన కలిగిన సంతానం. అప్పటికే కృష్ణ విజయనిర్మల గారికి విడివిడిగా సంతానం ఉండటం చేత వీళ్ళిద్దరు మాత్రం సంతానం వద్దనుకున్నారు. గత కొంతకాలంగా అస్వస్థతతో బాధపడుతున్న ఆమె హైదరాబాద్లోని గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం రాత్రి జూన్ 27, 2019న గుండెపోటుతో మరణించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please support my channel and subscribe my channel. 95% మంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel Gundimeda Vlogs. Thank you all. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.